నమస్కారం. ఇప్పుడు మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, బంగ్లాదేశ్లో ఒక హిందువును క్రూరంగా చంపివేశారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. దేనికి అంటే అతన్ని చంపివేసినటువంటి కారణం మా మతంలో ఉండేటువంటి ఒక ప్రవక్తను ఇతను తప్పుగా మాట్లాడాడు అనేటువంటి ఒక అబద్ధమైనటువంటి ఆరోపణ అతని మీద చేసి, ఎందుకు అంటున్నామయ్యా అంటే అతని మీద ఈ యొక్క ఆరోపణ ఏదైతే చేశారో దానికి ఒక ఆధారం లేదు. అతని ఫోన్లో ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టాడు అని చెప్తున్నారు. యథార్థానికి అతని దగ్గర ఒక కీప్యాడ్ నార్మల్ ఫోన్ ఉందిట. అతని దగ్గర కనీసం ఒక టచ్ స్క్రీన్ ఫోన్ కూడా లేదు. అటువంటి వ్యక్తి పోస్ట్ ఎలా పెడతాడు? ఎవరో అతని పేరు మీద ఒక ఫేక్ ఐడిని క్రియేట్ చేసి ఒక పోస్ట్ పెడితే దానికి వీళ్ళందరూ కూడా అతని మీద మూకుమ్మడి దాడి చేసి అతన్ని చంపేశారు. చాలా బాధాకరమైన విషయము, వింటుంటేనే చాలా బాధ వేస్తోంది. ఎందుకయ్యా అంటే ఎవరో ఒక నలుగురు ఐదుగురు ఇటువంటి చర్యకు పాల్పడితే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా అతన్ని కాపాడి వారందరినీ కూడా నిలువరించి, మీరు ఇలా చేయకూడదు, ఇతని మీద పోలీస్ కంప్లైంట్ ఇద్దాము, ఇతని సంగతి మనం కోర్టులో చూసుకుందాము, కోర్టు ద్వారా సరైన శిక్ష పడేటువంటి విధంగా మనందరము కూడా కలిసి ప్రయత్నం చేద్దాము అని వాళ్ళందరూ ఒక మాట మీదకు వచ్చి అతన్ని కోర్టులో అప్పచెప్పి ఉంటే చాలా సంతోషంగా ఉండేది. లేదా అతని మీద పోనీ ఆవేశంలో ఏదైనా దాడి చేశారనుకుంటే దాన్ని కూడా క్షమించవచ్చు, కానీ అదంతా వీడియోగా తీసి అతన్ని కొట్టి చంపివేసి ఒక చెట్టుకు వేలాడదీసి అందరూ చూస్తుండగా కాల్చివేశారు. అంటే మధ్యయుగం నాటి ఆలోచనలు, 7వ శతాబ్దం 8వ శతాబ్దంలో ఈ మతం ఎప్పుడైతే పుట్టిందో ఆ మతంలో ఉండేటువంటి నియమాలు ఏవైతే ఉన్నాయో, తప్పు చేసినటువంటి వాడిని రాళ్లతో కొట్టి చంపమని, దొంగతనం చేస్తే చేతులు నరకమని, ఇట్లా ఏదైతే ఉన్నాయో ఆ నియమాలను ఈ 21వ శతాబ్దంలో వారు పాటిస్తున్నారు. అంటే వారి యొక్క భావజాలం ఎంత పురాతనంగా ఉంది, అది చుట్టుపక్కల ఉన్న మనలాంటి దేశాలకు ఎంత ప్రమాదంగా మారబోతోంది అనేటువంటిది హిందువులందరూ కూడా ఆలోచించాలి. అంతేకాదు, ఇప్పటిదాకా bangladesh సంబంధమైనటువంటి విషయం మనకి సంబంధం ఏముంది అని మనందరము కూడా అనుకోవచ్చు. ఎక్కడ ఉన్నటువంటి పాలస్తీనాలో జరుగుతున్నటువంటి ఆ యొక్క మారణకాండకు ఇక్కడ ఉండేటువంటి ఆ మతస్థులందరూ కూడా సపోర్టు చేస్తున్నారు. మరి మా మతంలో చేసినటువంటి ఈ దుష్కృత్యాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము అని ఎవరైనా ఒక పోస్ట్ పెట్టారా? మీరు ఎక్కడైనా చూసారా?
అంటే మన దేశానికి సంబంధం లేనటువంటి సుదూర ప్రాంతంలో ఉన్నటువంటి ఆ వ్యక్తులు మా మతం వారు అని చెప్పి నువ్వు సపోర్ట్ చేస్తున్నావు. మానవతా దృక్పథంతో మేము కూడా సపోర్ట్ చేస్తాము, తప్పులేదు. కానీ పక్కనే ఉన్నటువంటి మన పొరుగు దేశంలో మైనారిటీలైనటువంటి హిందువుల మీద ఇదే మతస్థులు దాడి చేస్తుంటే ఇక్కడ ఉండేటువంటి మతస్థులందరూ కూడా ఒక పిలుపునివ్వాలి, మన మతం ఇలా చెప్పట్లేదు కదా, మీరందరూ ఎందుకు ఇలా చేస్తున్నారు, ఇది మన మతానికి ప్రపంచవ్యాప్తంగా చెడ్డ పేరు తెస్తుంది అని చెప్పి ఎవడైనా ఒక పిలుపునిస్తాడేమో అని చూశాము. ఎక్కడా లేదు. అంటే దీనిని బట్టి వారి స్వభావాన్ని ఇక్కడ వారే ప్రత్యక్షంగా తేటతలం చేసుకున్నట్లుగా ఉంది. అంతేకాదు, మొన్న ఆ మధ్యన ఆస్ట్రేలియాలో మీరు గమనించే ఉంటారు, ఇద్దరు తండ్రి కొడుకులు ఒక ప్రదేశానికి చేరుకుని నరమేధాన్ని సృష్టించారు. కేవలం అక్కడ ఉండేటువంటి వారు యూదులు అనేటువంటి కారణంతో ఈ శాంతి మతస్థులు ఎవరైతే ఉన్నారో వారు ఒక నరమేధాన్ని సృష్టించారు. కనిపించిన వారిని కనిపించినట్టు కాల్చి చంపేశారు. అక్కడ కూడా ఇంకా ఆలోచిస్తే అతనికి హైదరాబాద్తో సంబంధం ఉందిట. మనందరం కూడా ఎంతో విచారం వ్యక్తం చేయాల్సినటువంటి విషయం ఇది. అంటే సుదూరంలో ఎక్కడో జరిగేటువంటి ఒక టెర్రరిస్ట్ అటాక్లో ఉండేటువంటి టెర్రరిస్ట్కి మన దేశంతో, మన ఊరితో, మన ప్రాంతంతో సంబంధం ఉంది అంటే మనం ఎంత బాధపడాలి. ఇటువంటి వ్యక్తులతో కలిసి మనం ఉంటున్నామా? వీరందరినీ ప్రతిఘటించలేనటువంటి దుస్థితిలో మన దేశ ప్రజలు, హిందువులు ప్రధానంగా ఉన్నారా అని మనందరం కూడా బాధపడాలి. అదే సమయంలో ఆస్ట్రేలియాలో కొంతమంది ముల్లాలు, అంటే ఆ మతానికి సంబంధించినటువంటి ఆధ్యాత్మిక నాయకులు ఎవరైతే ఉంటారో వారంతా బహిరంగంగా వీధుల్లోకి వచ్చి మేమంతా కూడా చాలా సంతోషిస్తున్నాము, ఈ రోజున మా మతస్థులు యూదులను కొంతమంది చంపేశారు, ఈ చంపేసినటువంటి ఈ మా మతస్థులు ఎవరైతే ఉన్నారో ఈ తండ్రి కొడుకుల పట్ల మేమెంతో హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాము, మేమెంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాము అని చెప్పి వారు బహిరంగంగా రోడ్ల మీదకి వచ్చి సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉన్నారు. ఇటువంటి దుస్థితులు, ఇటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలు చూసినప్పుడు ఇటువంటి మాటలు కూడా రావట్లేదండి. నిజంగా చెప్పాలంటే చాలా బాధగా ఉంది. చనిపోయినటువంటి వాడికి మనకి ఏ సంబంధం లేకపోయినా చావుల మీద పండగలు చేసుకునేటువంటి వ్యక్తుల్ని చూస్తుంటే చాలా బాధగా, చాలా అసహ్యంగా అనిపిస్తోంది. ఇటువంటి భావజాలం ఏదైతే ఉందో దీన్ని హిందువులందరూ కూడా ఖండించాలి. రాబోయే రోజుల్లో ఇటువంటి వ్యక్తులు ఎక్కడైనా మీ సమీపంలో ఉంటే, అంటే కేవలం మా మతమే గొప్ప, మీ మతం తక్కువ అనేటువంటి వ్యక్తులు ఏ మతంలో ఉన్నా సరే వాడి వల్ల చుట్టుపక్కల వాడికి ప్రమాదమే. కనుక ఇటువంటి విషయాలు జరిగినప్పుడు మనందరము కూడా భయపడకుండా బయటకు వచ్చి దాన్ని ఖండించాలి. బంగ్లాదేశ్లో ముస్లిం మతస్థులు హిందువుల మీద చేస్తున్న దారుణాలు తప్పు, దీన్ని మేము ఖండిస్తున్నాము అనేటువంటి మాట ఏ సెలబ్రిటీలు చెప్పట్లేదు, ఏ పెద్ద పెద్ద నాయకులు దీని గురించి చెప్పట్లేదు. అదే ఎక్కడ ఉన్నటువంటి పాలస్తీనా విషయానికి నాయకులందరూ కూడా బయటకు వచ్చి పాలస్తీనాని కాపాడండి, అందరూ కూడా పాలస్తీనానే చూస్తున్నాము, వారు ఎంతో కష్టాలు పడుతున్నారు, ఆల్ ఐస్ ఆన్ గాజా అనేటువంటి నినాదాన్ని, I love పాలస్తీనా అనేటువంటి నినాదాన్ని బాగా బహుళ వ్యాప్తంగా ప్రచారం చేస్తూ వెళ్ళారు. కానీ ఈ విషయానికి వచ్చేటప్పుడు ఎవ్వరూ కూడా మాట్లాడట్లేదు. ఎంత దుర్మార్గమైనటువంటి ఈ యొక్క పరిస్థితిలో మనం బతుకుతున్నామా అని ఎంతో బాధ వేస్తోంది. ఇటువంటి హిందూ వ్యతిరేక భావజాలంతో ఉన్న పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీలకు కానీ ఆ పార్టీ నాయకులకు కానీ హిందువులు ఎవరు ఓటు వేయకండి. ఇటువంటి దేశ వ్యతిరేక, హిందూ వ్యతిరేక భావజాలం కలిగిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారితో వ్యాపార లావాదేవీలు ఏవి చేయకండి. ఆ విధంగా అయినా మన నిరసనను వాళ్ళకి తెలియజేస్తే వారు కూడా వారి వారి పద్ధతులను మార్చుకుని కనీసం వారి మతం పట్ల ప్రేమ లేకపోయినా, మన పట్ల గౌరవం లేకపోయినా మనం ఇలా చేసి వారి యొక్క ఆదాయానికి ఇబ్బంది కలిగిస్తాము అనేటువంటి భయంతోనైనా పొరుగు దేశాల్లో ఉండేటువంటి హిందువులను ప్రేమగా చూడటానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక ప్రయత్నమే, కానీ చేయటంలో తప్పు లేదు. కాబట్టి దయచేసి ఇటువంటి రీతిలో హిందువులందరూ కూడా ఆలోచించి ఒక ఐక్యమైనటువంటి నినాదం. ఇంకా దుర్మార్గం ఏమిటయ్యా అంటే ఇందులో హిందువులు కూడా కొంతమంది వ్యతిరేకిస్తున్నారు దీన్ని. ఆ bangladesh గురించి మనకెందుకు, మన దేశంలో ఉన్న హిందువుల గురించి మాట్లాడండి అని. ఎంత దుర్మార్గమైనటువంటి మాట. సాటి హిందూ సోదరుడు అక్కడ తోడేల మందలాగా అంతమంది పడి ఒక్కడిని చంపుతూ ఉంటే కనీసం మానవత్వం, సానుభూతి చూపించకుండా వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అంటే వారి గురించి మాట్లాడటానికి కూడా అసహ్యంగా ఉంది. ఇటువంటి వ్యక్తులందరికీ కూడా ఆ భగవంతుడు సద్బుద్ధి కలిగించాలని కోరుకోవటం తప్ప మనం చేయగలిగిందేం లేదు. జై శ్రీరామ్.